హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే కనకాంబరాల మాల ఎలా కట్టాలన్నది చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అటువైపు రెండు ఇటువైపు రెండు అయితే పువ్వులు తీసుకొని దారాన్ని రౌండ్గా చుట్టాలి. చుట్టి కింద నుంచి దారం తీసుకొని పువ్వుల మీద నుంచి అయితే లాగాలి. లాగితే ముడైతే అవుతుంది చూడండి. అలాగే ఇంకొకసారి కూడా చేయాలి. ఇంకొకటి చూపిస్తున్నాను. అటువైపు రెండు ఇటువైపు రెండు పువ్వులు తీసుకొని పువ్వుల్ని రౌండ్ అప్ చేసి కింద నుంచి దారం లాగి పువ్వుల మీద నుంచి అయితే లాగాలి. ముడి వేయాలి, అప్పుడు దారం లాగాలి. అలాగా 2 సార్లు అయితే చేయాలి, 3 సార్లు అయినా. ఎందుకంటే ఫస్ట్ సారి కడుతున్నాం కాబట్టి పువ్వులు అయితే 3 సార్లు 2 సార్లు వేయకపోతే కనుక ఊడిపోతాయండి మాల 1 by 1. అందుకని 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఇలా ముడి వేసుకోవాలి ఫస్ట్ సారి వేసుకునేటప్పుడు, అంతేనండి. తర్వాత నుంచి మామూలుగా 2 వేల మధ్యలో పెట్టుకొని చూపుడు వేలు తర్వాత వేలుకి రౌండ్ చుట్టి దారాన్ని దారం మధ్యలో నుంచి అయితే లాగాలి దారాన్ని. తర్వాత అటువైపు రెండు ఇటువైపు రెండు పువ్వులు అయితే తీసుకొని ఆ రెండు వేళ్ళ మధ్యలోని దారం ఉంది కదండి, ఆ దారం మధ్యలోంచి అయితే పువ్వులు లాగి ఆ వేలు వదిలేసి ఈ దారంతో అయితే లాగాలి. వీడియోలో చూడండి ఎలా చూపిస్తున్నాను అలాగా. చూపుడు వేలు తర్వాత వేలు నుంచి రౌండ్ అప్ చేసి దారాన్ని దారం మధ్యలోంచి అయితే లాగాలి ఈ దారాన్ని. పువ్వులేమో మళ్ళీ దారం మధ్యలోంచి అయితే పెట్టి ఆ వేలు వదిలేస్తే దారానికి ఈ వేలుతో లాగితే అప్పుడు ముడవుతుంది. అంతేనండి, చాలా ఈజీ. ఫస్ట్ టైము పువ్వులు కడదాం అనుకున్న వాళ్ళైతే పువ్వులతో కట్టకండి. మామూలుగా కనకాంబరాల ఆకులు ఉంటాయి కదా, అవి ఆకులతోనైతే ట్రై చేయండి మాలని. అలా 4-5 సార్లు ట్రై చేసిన తర్వాత అప్పుడు పువ్వులు అయితే కట్టగలరు. ఫస్ట్ టైం ఎవరు పువ్వులు కట్టలేరండి, పువ్వులు వేస్ట్ అయిపోయి ముళ్ళు అయిపోతాయి మాల కట్టడం రాక. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీ కట్టడం. నేనైతే ఎంత పెద్ద మాల అయినా సరే ఇలా బయటికి కింద వదలకుండా మొత్తం పువ్వులు అయితే మధ్యలో చేత్తో పట్టుకొని మాల అయితే కడేస్తుంటాను. మాల అయితే చివరికి వస్తుంది, ఇంకా దారం అయితే అయిపోయింది, చివరికి వస్తుంది కాబట్టి ముడేసాను. మళ్ళీ same as it is round up చేయాలి పువ్వుల్ని, అంతేనండి. అలాగే నేను వేరే మాల కూడా కట్టుకున్నాను దారం సరిపోక. ఇప్పుడు ఈ రెండు ముక్కల్ని రెండు మాలల్ని కలిపి ఒక మాల కింద చేయడానికి దానికి మిగిలిన దారం ఈ మాలకు మిగిలిన దారం రెండు కలిపి ముడి వేసుకోవాలి. అంతే, ఒక మాల కింద అయితే అయిపోతుంది. రెండు ముక్కలుగా వేరువేరుగా పెట్టుకుందాం అనుకున్న వాళ్ళైతే రెండు ఉంచేసుకోవచ్చు. ఒకలే పెట్టుకుందాం అంటే కనుక ఇలా ముడి అయితే వేసేసుకొని ఆ దారం కట్ చేసుకోవడమే, అంతే. ఒక మాలగా అయితే ఉంటుంది. రెండు ముక్కలుగా ఉన్నాయని గట్టా ఏం అవసరం లేదు. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీ. ఇంకా ఇంత మాల కావాలనుకుంటే మనం సాగ తీసుకోవచ్చు. దీన్ని చేతి మాల అంటారు. ఎంతవరకైనా సాగుతుంది పువ్వులు. అంతేనండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సేమ్ యాజ్ it is చామంతి పువ్వులు కూడా ఇలాగే కట్టుకోవచ్చు. అంతేనండి. Thank you for watching.